హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంక ఈరోజు మార్నింగ్ లెగవడంతోనే అసలు ఫుల్ వర్షం పడతా ఉంది. లేచేసరికి లెగవడమే లేట్ అయింది, ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్కి కూడా అసలు ఇంట్లో ఎంత చీకటిగా ఉందో, లైట్లు వేసుకుంటే కానీ వెలుతురు లేదు, అంత దారుణంగా ఉంది తిరుపతిలో పరిస్థితి అయితే. ఏంటో ఈ కాలం వర్షాకాలమా లేకపోతే ఎండాకాలమా అర్థం కావట్లేదు. మేలో విపరీతంగా ఎండలు ఉండాలి, కానీ మేలో మొత్తం వర్షాలే పడుతున్నాయి. ఇంకా అవి నిద్రలేచి వచ్చి చూడండి, వర్షం నీళ్ళు నీళ్ళు అని ఎంత క్యూట్గా చెప్తున్నాడో. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం లేదు.
తల్లి చేతులు కట్టుకుని తింటున్నావా? నాన్న అంత భయపెట్టాడా నిన్ను? భయపెట్టాడా నాన్న? అయ్యో భయపెట్టేస్తున్నాడు నాన్న నిన్ను.
ఇంకా అందుకని మా వారు బయటికి వెళ్ళి ఇంకా వెజిటేబుల్స్ కూడా నేను ఏం తెచ్చుకోలేదు కదా, సండే వర్షం పడింది కదా అందుకని. ఇంక ఇంట్లో ఎలాగో బ్రెడ్లు ఉన్నాయి, సరే బ్రెడ్స్ తోటి breadomelet చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే అవి తినడు కదా, అందుకని అవికి దోశ తీసుకొని వచ్చేసాము. ఈ మధ్య బయట దోశ తెచ్చుకోవడం బాగా ఎక్కువైంది, తగ్గించేయాలి. ఇంట్లోనే బాగా టిఫిన్స్ అవి ప్రిపేర్ చేయాలి. అంటే మేము తింటున్నాం కానీ అవి తినకపోవడం వల్ల బయట నుండి తేవాల్సి వస్తుంది. అయితే ఇంకా కోడిగుడ్లు అలాగే టమాటాలు పెరుగు ప్యాకెట్ కూడా తీసుకొని టిఫిన్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ దోశలు తీసుకునేటప్పుడు అయితే ఎగ్స్ బ్రేక్ అయిపోయినాయి అంట. రెండు గుడ్లు అయితే పగిలిపోయాయి. ఒక గుడ్లో అయితే అసలు ఏం లేదు, ఒక గుడ్లో కొంచెం అంటే కొంచెం ఉంది. ఇంకెలాగో బ్రెడ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ముందు అవికి టిఫిన్ పెట్టేసిన తర్వాత మా వారు breadomelet అయితే వేస్తున్నారు. మా వారేసే breadomelet నాకు చాలా బాగా నచ్చిద్ది. ఇంకా వంటలు వచ్చిన వాళ్ళు ఉంటే అంతే కదా, వాళ్ళు చేస్తారు, వాళ్ళతో చేయించుకొని తినాలి అనిపిస్తుంది. ఏం లేదు, చాలా ఈజీ. కోడిగుడ్లు పగలగొట్టేసి ఉప్పు కారం కలిపేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆమ్లెట్ వేసేసుకొని బ్రెడ్ వేసుకొని రెండు వైపులా అలా తిప్పేసుకోవడమే. తిప్పేసుకొని బాగా కాలిన తర్వాత ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే మనము రైల్వే స్టేషన్లో అక్కడ తినాలంటే ఒకటే ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటుంది. అదే మన ఇంట్లో చేసుకున్నాం అనుకోండి చాలా తక్కువలోనే అయిపోయిద్ది. ఏదైనా కానీ హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే, బయట ఫుడ్ బయట ఫుడ్డే. మనం చేసుకున్నంత హైజెనిక్గా బయట వాళ్ళు చేయరు కదా. ఇంకా అలాగే నేను వెయిట్ లాస్ అయితే అవ్వట్లేదు, weight gain అయిపోతున్నాను. weight gain అవ్వడానికి రీజన్స్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడానికి ఏమీ లేదులేండి, నేనే ఫుడ్ ఎక్కువ తినేస్తున్నాను అనుకుంటాను. నేను ఒక seven kgs పెరిగిపోయాను అనమాట. సో మీకు కూడా అర్థమైపోతుంది కదా డిఫరెన్స్. మా ఆయన కూడా చాలా లావ్ అయిపోయావు తగ్గాలి అని అయితే అంటున్నారు. కానీ లావైనంత తొందరగా తగ్గడం చాలా కష్టం కదా. సో నేను తగ్గాలనుకుంటున్నా, చూడాలి ఇంకా తగ్గుతానా లేదా అని చెప్పేసి. నాకు ఏం నేను ఎందుకు లావ్ అయ్యాను అనేది అయితే మీకు ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ రీజన్ వచ్చేసి యాక్టివిటీ లేదు. అంటే పని చేస్తున్నాను, పని చేసిన తర్వాత అవి పడుకున్న తర్వాత కంటిన్యూస్గా కూర్చొనే ఉంటున్నాను. అంటే ఎందుకు కూర్చుంటున్నానంటే ఫోన్లో ఎడిటింగ్స్, వాయిస్ ఓవర్స్ అయ్యి ఒకటి ఇవ్వాలి కదా, అప్పుడు నడిచాను అనుకోండి డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకని నేను కూర్చొనే ఉంటున్నాను. అదే విడిగా అయితే ఏదో ఒకటి చేయడం, వాకింగ్ చేయడం అంతకుముందైతే అట్లా ఉండేది. ఇప్పుడు దీనివల్ల ఇట్లా అయిపోయిందనమాట. సో యూట్యూబ్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట మనకి ఇది weight gain. So అదొక్కటే రీజన్ కాదు, ఇంకొక రీజన్ ఏంటంటే అవి తినేసిన తర్వాత అవి వదిలేసి తినడము, లేదంటే ఫుడ్ ఎక్కువ తినేస్తున్నా నాకే తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఏదైనా బాధ వచ్చినా లేదా సంతోషం వచ్చినా ఏమొచ్చినా ఇంక ఫుడ్డే. ఇంకా ఖాళీగా కూర్చుంటాం కదా, ఇంకా రోజంతా ఖాళీ అంటే ఖాళీగా కూర్చుంటానా అంటే ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఆకలి ఎక్కువ అయిద్ది అనమాట. ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. సో దానివల్ల కూడా మనకి weight gain అయితే అయిపోతాము. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ తర్వాత నేను డిన్నరే తినను. నేను ఇప్పుడు నైన్కి, టెన్కి, లెవెన్కి ఎట్లంటే అట్లా తినేస్తున్నాను. సో ఫుడ్ ఎక్కువ తింటున్నా, టైమింగ్ లేదు, ఇంకా యాక్టివిటీ లేదు. ఇవన్నీ రీజన్స్ నాకు కూడా అర్థమవుతున్నాయి. బట్ వెయిట్ లాస్ అవ్వడం మాత్రం ఈజీ కాదు, weight gain అవ్వడం ఈజీనే. ఇంకా లేట్గా లేచామని చెప్పాను కదా, నైన్ థర్టీ వరకు నేను వంట కూడా స్టార్ట్ చేయలేదు. మా ఆయనేమో నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు ఇంకా వంట కూడా చేయలేదని అన్నారు. సరే ఇంకా గబగబా టమాటాలు అయితే ఉన్నాయి కదా అని చెప్పి పప్పు అయితే పెట్టేశాను స్టవ్ మీద. పప్పు అన్నం పెట్టేశాను. పప్పు అనుకోండి తొందరగా అయిపోయిద్ది, అదే ఇంకా వేరే కూరగాయలు అయితే అవి కట్ చేయడానికి చాలా టైం పట్టేసిద్ది. ఇంకా గబగబా అవన్నీ పెట్టేసిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత, అవి పెట్టేసిన తర్వాత నిన్న నైట్ బాదం పప్పులు నానబెట్టుకున్నాను. బట్ లేచిన తర్వాత ఇంకా అవి ఒలుచుకునే టైం లేదు. అవి ఒలవడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా టైం పడుతుంది కదా, ఆ టైం లేక ఇప్పుడైతే ప్రశాంతంగా ఒలుచుకుంటున్నాను. సో స్టవ్ మీద అయితే అవి అవుతున్నాయి కాబట్టి నాకు ఇంకా కంగారు లేదు. షింక్లో అంట్లు కూడా ఉన్నాయి, బట్ అవి నేను తర్వాత తోముకుందాంలే అని చెప్పి ముందు కుకింగ్ అయితే చేసేసాను. ఇంకా చూసారు కదా, అప్పడాలు వేపేసాను, అన్నం వండేసాను, అలాగే పప్పు కూడా వండేసాను. తాలింపు కూడా పెట్టాను, కానీ కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే నీళ్ళు అయితే తిరగా కా కాస్తున్నాను అనమాట, బాయిల్ చేస్తున్నాను. ఇంకా బాక్స్ కూడా పెట్టేశాను, పప్పు ఒక్కటే పెట్టాలి. ఇంకా హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. కరెక్ట్గా మా ఆయన రోజు ఏ టైంకి అయితే ఆఫీస్కి వెళ్తారో ఆ టైంకి నేను బాక్స్ కూడా ప్రిపేర్ చేశాను. లేట్ అయినా సరే టైంకి అయితే నేను ఇచ్చేసాను మా వారికి. ఇంకా ఆయన బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయారు. హవికి రెడీ చేశాను.
ఇది ఇది అని మూతంతా ముక్కంతా ఈ దుమ్మంతా రాసుకుంటావా కిటికీల దగ్గరికి వెళ్ళి? భయం ఉందా? అరే ఏంటిది అసలు ఆ పని? హవి స్నానం పోసుకున్నావు నువ్వు? ఉషులు ఉషులు పోసుకున్నావా లేదా? అసలు ఏంటిది అది? చీ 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 చీ.
ఇంకా హవికి మధ్యాహ్నము భోజనం పెట్టడానికి బయటకు తీసుకెళ్ళమన్నాడు. సరే అని చెప్పి తీసుకెళ్ళాను. అస్సలు ఫుడ్ తినట్లేదు ఇవాళ, ఏంటో అసలు అర్థం కాలేదు. పిల్లలు ఫుడ్ తినలేదంటే మనకి మెంటల్గా అసలు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతామో కదా, చిన్నపిల్లలు ఉన్న తల్లులకి అర్థమవుతుంది. ఇంకా అసలు ఎంతసేపు తిరిగినా తినట్లేదు. కరెక్ట్గా రెండు అంటే రెండు ముద్దలు తిని ఉంటాడు అంతే. ఇంక ఈ చీపురు ఒకటి పట్టుకొని వస్తాడు, ఎక్కడైనా దుమ్ము కనిపిస్తే చాలు చీపురు తీసుకొని వచ్చేసి క్లీన్ చేసేయాలి అంటాడు. ఏంటో మరి పిల్లోడు. ఇంకా చీపురు తీసుకొని నన్ను కొట్ట, దుమ్ము దుమ్ము చేయ, ఏదో ఒకటి చేస్తాడు. ఇంకా ఒక్కొక్కసారి భలే విసిగిస్తాడు కూడా. కానీ ఎంత కష్టపడినా కూడా అస్సలు తినలేదు. క్లైమేట్ అయితే పొద్దునంతా వర్షం పడిందని చెప్పాను కదా, ఇప్పుడైతే వర్షం లేదు, కొంచెం ఎండ కూడా వస్తుంది. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయా లేదా అనేది కూడా నాకు కింద చెప్పండి. ఏ ఏరియాలో నుంచి ఏ ఏరియా కామెంట్ చేస్తున్నారు కూడా.
తినవా ఒక్క ముద్ద తిన్నావంతే ఇంకా గంట నుండి చూస్తున్నా, రెండు అయిపోతుంది. అన్నం తినకుండా ఏం చేస్తావు? నేను అన్నం తిన్నాను, ఒక పావు గంట నిద్రపోయావు, కిందేగానే లేచావు. పడుకోవా, నిద్రపోవా, అన్నం తినవా? ఏనానా ఏం చేస్తావు నాన్న నువ్వు ఈరోజు అమ్మని? ఏం చేస్తావు? కాకా కాక్ చేస్తావు నన్ను? ఏయ్ బ్యాడ్ బాయ్, ఏయ్ నువ్వు బ్యాడ్ బాయ్. అర్రే నడుములు లేవా నీకు? పడిపోయా? నడుము లేదా? అరే లెగు నానా, లెగు. అట్లా పడుకోకూడదు, పద్దాక ఆడుకోవాలి చిన్నపిల్లలు. లెగు నానా, లెగు హవి, లెగువమ్మా, లెగు తల్లి. అన్నం తింటావా? తింటావా? పప్పు అన్నం తింటావా? హవి తింటావమ్మా? చెప్పు నానా, తింటావా? మా తింటావా? అమ్మా తింటావా? ఏం కావాలి? అన్నం తినమ్మా. కట్టన ఎగురుతుందా? గాలికి ఎగురుతుంది నానా, అది పైన వేస్తాలే. అన్నం తింటావా? చెప్పు నానా, తింటావా? నిజంగా తింటావా? తీసుకొస్తాను, తినాలి, సరేనా?
ఇంకా హవి పడుకున్నాడు, త్రీ ఓ క్లాక్ అట్లా పడుకున్నాడు. అస్సలు తినలేదన్నమాట. ఎంతసేపు ట్రై చేసినా నాకు అప్పుడు గుర్తొచ్చింది, నేను టిఫిన్కే నానబోయలేదు, పొద్దున్నే నానబోయలేదంటే ఇంక అస్సలు గుర్తుండదు నాకు. మళ్ళా రేపు బయట నుంచి తేవడం ఎందుకులే అని చెప్పి ఇంకా నేను టిఫిన్కి పోసేసాను ఇడ్లీలకి. సరేలే నైట్ ఎయిట్కో నైన్కో కడిగేసి మిక్సీ వేసేసుకుంటే సరిపోయిద్దిలే అని. ఇంకా బద్ధకం వచ్చిందంటే ఇంక మర్చిపోతాం. అంతకుముందు అయితే అసలు వారంలో రెండు మూడు సార్లు మర్చిపోయేదాన్ని. కానీ ఇప్పుడు అవి పుట్టిన తర్వాత అవి తినడం స్టార్ట్ చేసినాకైతే అసలు వేస్తూనే ఉన్నాను. ఎందుకంటే మేమైతే ఉప్మానో పోహానో ఏదో ఒకటి చేసుకుంటాం. అవి అవన్నీ ఇష్టంగా తినడు కాబట్టి ఇడ్లీకో దోశకో ఏదో ఒకటి వేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు నేనైతే అన్నీ కూడా బాక్సుల్లోకి పోసుకుంటున్నాను. నిన్న డీమార్ట్కి వెళ్ళొచ్చాం కదా, అవి కూడా అన్నీ సర్దుకోవాలి. ఇంక ఇల్లు కూడా గందరగోళంగా ఉంది. నిన్న బట్టలన్నీ ఆరేసాను, ఇంకా తడవలేదని చెప్పాను కదా, సాయంత్రం తీసుకొచ్చి ఇంట్లో ఆరేసాను. ఇంకా అవి ఆరిపోయాయి. ఇంకెక్కడంటే అక్కడే బట్టలు చండాలంగా ఉన్నాయి. ఇంకా అవి పడుకున్నప్పుడే నేను ఈ పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా లెగిసున్నప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటే కుదరదు, ఎందుకంటే ఒక్కొక్కసారి చేసుకొని ఇస్తాడు, ఒక్కొక్కసారి చేసుకొనివ్వడు, ఎత్తుకోమని అడుగుతాడు. ఇంకా అందుకనే నేను మ్యాక్సిమం పడుకున్నప్పుడే చేసుకుంటా. ఈ మంచం అయితే స్టోర్ రూమ్ కంటే దారుణంగా తయారైపోద్ది ఒక్కరోజు సర్దకపోయినా సరే. ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా లోపలైతే పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళి అంతా కూడా చేంజ్ చేయాలా అంటే కొంచెం కొంచెంగా చేంజ్ చేస్తున్నాను, మొత్తం చేంజ్ చేస్తాను. అండ్ కిచెన్లో బొద్దింకలు కూడా బీభత్సంగా ఉన్నాయి. సో మీరు చెప్పినట్టు లక్ష్మణ రేఖ కూడా రాస్తాను. కబ్బోర్డ్స్లో అన్నీ తీసేసి నీట్గా పేపర్స్ వేస్తే కూడా బొద్దింకలు అయితే వస్తాయంట. అవన్నీ తీసేసి లక్ష్మణ రేఖ మొత్తం రాసేసి శుభ్రంగా తుడిచేసి మొత్తం నీట్గా పెట్టుకోవాలి. అప్పుడు మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు నేను అంతగా పట్టించుకోలేదు, అంటే బాబు కూడా చిన్నగా ఉండేవాడు కదా, దానివల్ల కూడా పట్టించుకోలేదు. నాకు యూట్యూబ్ వల్ల డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంట్లో నీట్గా అవుతుంది, చాలా చేంజెస్ అయితే చేసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉంది దానికైతే నాకు. ఇదంతా మన మంచికే కదా, మన హెల్త్ కోసమే కదా. మనం హెల్తీగా ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. మనం హెల్తీగా లేమనుకోండి మనం ఏమి చేయలేము. తెలిసి తెలిసి మనము అనవసరంగా హెల్త్ ఇష్యూస్ అయితే చేసుకోకూడదు కదా. ఇక మనకు తెలియకుండా వచ్చే వాటికి మనమేం చేయలేము. ఇంకా నిన్న డీమార్ట్లో కందిపప్పు, పెసరపప్పు అన్నీ తీసుకొని వచ్చాం కదా, అన్నీ ఇలా ప్యాకెట్స్లో కాకుండా ఇంకా బాక్సెస్లో అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అలా ప్యాకెట్స్గా ఉన్నా కూడా చండాలంగా ఉంటున్నాయి. అందుకని కూడా నీట్గా సర్దుకుంటే మనకు కూడా నీట్గా ఉంటుంది చూసుకోవడానికి. ఇంక ఏ పాడవవు, ఏ బొద్దింకలు ఏమి వెళ్ళకుండా కూడా ఉంటాయి నీట్గా. ఇంకా అందుకని అన్నీ కూడా సర్దుకుంటున్నా. ఇంకా చాలానే ఉంది సర్దాల్సింది, కానీ నాకు వీలైనంత వరకు కొంచెం కొంచెంగా చేసుకుంటా. ఒక్కసారిగా చేయాలి అంటే మా వారికి ఆఫీస్ లేనప్పుడే కుదురుతుంది. ఇంకా సాటర్డే రోజు అయితే బాగా డీప్ క్లీనింగ్ చేయాలి. బట్ ఆ రోజు నాకు స్టీల్ సామాన్లు కూడా చాలా కావాల్సినవి ఉన్నాయి. ఇంకా అన్నీ ఒకసారి కొనుక్కొని వచ్చిన తర్వాత నీట్గా సర్దుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా కుదిరి ఎట్లా కుదిరితే అట్లయితే చేస్తాను. సో weight gain అయితే అయ్యాను. వెయిట్ లాస్ అవ్వడానికి మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, నేను కూడా నాకు వీలైనంత వరకు చేయడానికి ట్రై చేస్తాను. ఏంటో అండి అసలు weight gain అవడం చాలా ఈజీనే, తగ్గడం మాత్రం చాలా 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 కష్టం అసలు. ఇంక ఇవన్నీ కూడా ఇదిగోండి ఇలా అయితే పోసేసుకున్నాను, భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇంట్లో స్టీల్ డబ్బాలు చాలానే ఉన్నాయి, ఇంకా స్టీల్ డబ్బాల్లోకి అయితే పోసుకుంటున్నాను. కాకపోతే గ్లాస్ కంటైనర్స్ ఏంటంటే మెయింటైన్ చేయలేము, అంటే పగిలిపోతాయి. మెయింటైన్ అంటే పిల్లోడు ఉన్నాడు కదా, సో మెయిన్ మెయిన్ వాటికి గ్లాస్ కంటైనర్స్, కొన్ని కొన్ని స్టీల్ కంటైనర్స్లోకి అయితే చేంజ్ చేసుకుంటా. పూర్తిగా ప్లాస్టిక్ అయితే తీసేస్తాను ఖచ్చితంగా. ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు కూడా చాలా ఉన్నాయి, కనీసం ఒక మూడు మూటలకైనా ఉంటాయి. నిన్న అదే ఈరోజు సాయంత్రము పాత సామాన్లు వాళ్ళు వచ్చారు, వాళ్ళని అడిగాను ప్లాస్టిక్ డబ్బాలు వేసుకుంటారా అని, వేసుకుంటామని చెప్పారు. సరే అయితే ఇంకా అని చెప్పేసి రేపు వేస్తాను అని చెప్పా. ఇంకా ప్లాస్టిక్ డంప డబ్బాలన్నీ తీసేసి మూటలు కట్టి పెడితే వాళ్ళు రాగానే వేసేయచ్చు. డబ్బులు ఎంతో కొంత వచ్చినా పర్వాలేదు, ముందు మనకి అవి అయితే బయటికి వెళ్ళిపోతాయి కదా. ఇంకా నిన్న డీమార్ట్లో తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడా ఇంకా అలాగే పెట్టేశాను. ఇంకా నిన్నంతా అసలు కుదరలేదు. ఇంక ఇప్పుడైతే అవన్నీ తీసేసి నీట్గా తోమేసి ఆరబెట్టేసుకుంటాను. ఆరబెట్టేసుకుంటే బాగా ఆరిపోయిన తర్వాత ఇంకా దానిలోకి స్పైసెస్ అవన్నీ కూడా షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా పెద్ద జార్లు అయితే ఓన్లీ ఉప్పుకి కారానికి మాత్రమే తెచ్చాను, మనం రోజు కంటిన్యూస్గా వాడేది ఆ రెండే కాబట్టి. ఇంకా పోపు దినుసుల డబ్బా కూడా స్టీల్ది అయితే తీసుకోవాలి, అది కూడా ప్లాస్టిక్దే వాడుతున్నాం కదా, అది కూడా స్టీల్ తీసుకుంటాను. స్టీల్ అయితే బాగుంటుంది, లై లైఫ్ ఉంటుంది. ఇంక మెయిన్గా ఈ స్టిక్కర్స్ అస్సలు పోవు, ఎంత కష్టంగా ఉంటుందో నాకు.
ఒక టిక్ ఉంటుంది, ఏదో ట్రిక్ ఉంటుంది, ఏదో స్టవ్ మీద పెట్టి లైట్గా హీట్ చేస్తే వస్తాయి అని చెప్పి. బట్ ఇవి పింగాణి గ్లాస్ కాబట్టి ఇవి పెట్టలేము. ఇంకెందుకులే మనకు అవన్నీ తెలియనప్పుడు అని చెప్పి అయితే నేను ఇంకా నిదానంగా సౌండ్ చేయకుండా చిన్నగా అయితే అన్ని మూతలు తీసుకొని అక్కడ పెట్టుకుంటా హవిని చూసుకుంటూ ఉంటాను. హవిని ముందు నిద్రపోయాడు. నిద్రపోతే బెడ్ మీద తీసుకెళ్ళేస్తే ఇంకా లేచిపోయి ఏడుస్తున్నాడు అనమాట, నానా నానా అని చెప్పి. అందుకని ఇంకా మళ్ళీ తీసుకొని వచ్చి నేను ఉయ్యాల్లో వేసి ఉయ్యాల్లోనే ఉంచేసాను. ఫ్యాన్ అది పెడతాను కదా, సో చూసుకుంటా పని చేసుకుంటాను. సౌండ్ కదిలితే సౌండ్ వస్తుంది. కాడు కాళ్ళకి కడియాలు ఉంటాయి కదా హవికి, అయినా నేను కూడా అక్కడే ఉంటాను, వేరే రూమ్లోకి కూడా వెళ్ళను కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటా పనులు అయితే చేసుకుంటా కిచెన్లో. ఇంకా సౌండ్ బాగా వస్తే మాత్రం కదులుతాడు, అప్పుడు వెళ్ళి మళ్ళీ ఉయ్యాల ఊపుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ పని అయితే చేసుకుంటాను. ఇంకా చిన్నపిల్లలతోటి ఇంతే కదా, చాలా జాగ్రత్తగా ఉండాలబ్బా. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటాడు హవి. ఇంకా ఆ రోజు నైట్ సిరప్ వేస్తుంటే ధనామని పడిపోయాడు. వెనక గుండు వెనక అయితే బొప్పి కట్టేసింది పిల్లోడికి పాపం. ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటాడు. అసలు నాకైతే భలే బాధేస్తూ ఉంటుంది, ఏం చేయలేము ఇంకా. ఇంక ఈ జార్లన్నీ నాకు ఫస్ట్ నుంచి కూడా, అంటే నాకు ఒక చాలా ఇయర్స్ నుంచి గ్లాస్ జార్స్, ఇప్పుడు మనం యూట్యూబ్లో కూడా కొంతమంది కిచెన్స్ చూస్తే గ్లాస్ జార్స్లో స్పైసెస్ అన్నీ భలే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ చూసినప్పుడు నాకు భలే నచ్చుతుంది. నాకు అలాగే చేసుకోవాలని ఇష్టం. బట్ మేము ఓన్ హౌస్లో ఉండట్లేదు, అటు ఇటు షిఫ్ట్ అవుతాము. ఈ గ్లాస్ జార్స్ అన్నీ తీసుకుంటే పగిలిపోతాయి షిఫ్టింగ్లో, అందుకని చెప్పి నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. కానీ నాకు భలే ఇష్టం. ఎప్పటికైనా ఒక ఓన్ హౌస్లో ఎక్కడికి కదలకుండా ఉన్నప్పుడు కిచెన్ మొత్తము గ్లాస్ జార్స్ పెట్టుకొని మంచిగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తా, మెయింటైన్ చేస్తా, చూడ్డానికి కూడా భలే పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలా ఉండాలని నా కోరిక. ఎప్పటికి తీరిద్దో నాకు తెలీదు. అది కాక ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళతోటి కూడా ఎప్పుడు ఏం తీసి పడేస్తారో తెలియదు కాబట్టి కొంచెం భయంగానే ఉంటుంది. అందుకనే ఎక్కువ గ్లాస్ జార్స్ కాకుండా కొంచెం స్టీలే ఎక్కువ పెట్టుకొని గ్లాస్ జార్స్ కొంచెం తక్కువ పెట్టుకుంటాను, షిఫ్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి. బట్ ప్లాస్టిక్ అయితే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నాన్ స్టిక్ తవాస్ కూడా చేంజ్ చేసేసాను. ఇంకా దోశ ప్యాన పెనం ఒక్కటి చేంజ్ చేయాలి, అది నాన్ స్టిక్ ఉంది. అండ్ ఇడ్లీ ఇడ్లీ పాత్ర కూడా అల్యూమినియంలో ఉంది, అవి కూడా స్టీలుకి ఇంకా ఐరన్లోకి అయితే చేంజ్ చేయాలి. నిదానంగా చేంజ్ చేస్తాను, ఖచ్చితంగా అయితే మొత్తం చేంజ్ చేస్తాను. ఇంకా మొత్తం స్టిక్కర్స్ అన్నీ కూడా జాగ్రత్తగా బిగేసి నీట్గా తోమేసి పక్కన పెట్టుకున్న కాసేపటికి అవి నిద్ర లేచాడు. అవి నిద్ర లెగడం లెగడంతోనే ఇంకా కిందకి తీసుకెళ్ళమన్నాడు. కనీసం వాటర్ కూడా తాగల, చూసారు కదా నిద్ర మొహమే ఉంది ఇంకా ఫేస్లో. ఇంకా బ్యాట్ తీసుకొని పరుగో పరుగు, ఇంకా అస్సలు ఉండట్లేదు అనమాట, వెళ్ళిపోవాల్సిందే. నిజం చెప్పాలంటే హవిని ఈవినింగ్ టైంలో కిందకి తీసుకెళ్ళడమే నాకు ప్రశాంతంగా ఉంది. హవి నిద్ర లేచేలోపు నేను బియ్యం కూడా కడిగేసి అక్కడ పెట్టేసుకుంటాను, ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను. ఒకవేళ బట్టలు ఏమన్నా ఉంటే ఫోల్డ్ చేసుకుంటా, అంట్లు ఏమన్నా ఉంటే తోమేసుకుంటా. ఇంకా నాకు కూడా ఏం పని ఉండదు. సో ఫైవ్ ఓ క్లాక్ అట్లా తీసుకెళ్ళాను అనుకోండి, సిక్స్ ఓ క్లాక్ వరకు అట్లా కిందే ఉంటాడు. ఇంకా పిల్లలు ఎవ్వరు రాలేదు ఇప్పుడే. ఇంకా హవి వెళ్ళి నాకైతే అందరినీ పిలిచాము, ఇంకా దర్శిని వాళ్ళని వాళ్ళని పిలిచాము, ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చారు.
ఇంకా పిల్లోడికి ఏంటంటే కింద అయితేనే సేఫ్టీగా కూడా ఉంటుందని నా ఫీలింగు. ఇంట్లో అక్కడక్కడే ఆడుకుంటుంటే ఏదో ఒక దెబ్బ తగులుతుంది. అదే రోడ్డు మీద అనుకోండి ఏమీ ఉండవు, అంటే కింద పడితే దెబ్బలు తగులుతాయి కానీ ఆ గోడలు తగులుతాయి, లేకపోతే ఇది తగిలిద్ది అది తగిలిద్ది అని అయితే లేదు. అది కాక పిల్లలందరితో ఆడుకుంటాడు కాబట్టి చాలా యాక్టివ్గా కూడా ఉంటాడు. నాకు కూడా కొంచెం బయటకు వచ్చి ఆ ఫ్రెష్ ఎయిర్ అదంతా కూడా బాగుంటుంది. ఎంతసేపు ఇంట్లోనే పెట్టుకున్నాం అనుకోండి పిల్లల్ని, ఎంతసేపు టీవీ చూపించడం, ఫోన్ చూపించడం, లేదంటే ఏదో ఒకటి చేయడం, అలాగా అలాగ అస్సలు కరెక్ట్ కాదు. పిల్లలు బ్రెయిన్ అస్సలు ఎదగదు, మాటలు కూడా తొందరగా రావు. ఎక్కువ మందితో ఇంటరాక్ట్ చేయాలి, అప్పుడే వాళ్ళు కూడా చాలా బాగా ఆడుకుంటారు. ఇంకా చూసారు కదా పిల్లలందరూ వచ్చేసారు. ఇంక వీళ్ళైతే షటిల్ ఆడుకుంటున్నారు, హెత్విక్ వాళ్ళు, ఇంకా లౌక్య అని ఇంకొక పాప అందరు కూడా వచ్చారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాము సిక్స్ థర్టీకి అట్లా ఇంటికి వచ్చేసాము, సిక్స్ ఓ క్లాక్ వచ్చాము. ఇంకా రావడంతోనే అన్నం అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా హవి ఏమో తల మీద అది పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంక మా వారు వస్తానని కాల్ చేశారు. మా వారు వచ్చేలోపు గబగబా పిండి కూడా మిక్సీకి వేసి అక్కడ పెట్టేశాను. ఇంక పని అంతా అయిపోయింది. ఇంక మేము కూడా ఇద్దరం అన్నం కూడా తినేసాము.
బంగారం
పని అంతా కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే మా వారు వచ్చిన తర్వాత మీటింగ్ ఉంటుంది, హవిని చూసుకుంటూ ఉండాలి కాబట్టి నేను పని చేసుకోవడానికి కుదరదు. ఇంకా ఆయన వచ్చేలోపే పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా రాగానే ఇంకా భోజనం కూడా పెట్టేశాను. ఇంకా మీటింగ్ అయితే అటెండ్ అవుతున్నారు. మీటింగ్ అటెండ్ అవుతూ భోజనం చేస్తున్నారు. ఇంకా ఎలాగో ఇవాళ టమాటా పప్పే కాబట్టి మా ఆయనకి చాలా ఇష్టం పప్పు అయితే. రోజు పప్పు పెట్టినా కూడా తింటాడు, అంత ఇష్టం అనమాట. ఇంకా అవి కూడా పప్పు అయితే కొంచెం ఇష్టంగానే తింటాడు. ఎవరికైనా పప్పు అంటే ఇష్టమే ఉంటుంది. పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరు కదా, మ్యాక్సిమం ఉండరు నాకు తెలిసి. ఒకవేళ ఎవరైనా పప్పు ఇష్టం లేని వాళ్ళు ఉంటే చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇంకా ఆయనకి భోజనం అది పెట్టేసిన తర్వాత ఇంకా ఆయన బాక్స్, వంట సామాన్లు అన్నీ కూడా తోమేసుకున్నాను. మా వారు ఎర్లీగా వచ్చి ఇట్లా భోజనం చేస్తారనుకోండి, సిక్స్ థర్టీ అట్లా వచ్చేసి నాకు పనంతా అయిపోద్ది అనమాట. ఆయన ఇంకా లేట్గా వచ్చినా, ఒకవేళ వచ్చినా మీటింగ్స్ ఉండి తినకపోయినా నాకు అసలు ఇంకా అసలు ఆ రోజు షింకులు అంట్లు అలాగే ఉండిపోతాయి. పని అయితే చాలా తొందరగా అయిపోయిద్ది. మా వారు వస్తే ఇంకా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అవి కూడా మంచిగా ఆడుకుంటాడు, వాళ్ళిద్దరూ టైం స్పెండ్ చేస్తారు. కానీ మీటింగ్స్తోనే సరిపోయిద్ది. ఎప్పుడు మాకు కొంచెం ఫ్రీ టైం వస్తుందో ఏంటో తెలియట్లేదు. దేనికైనా టైం రావాలి కదా. ఇప్పుడు మేము వైజాగ్లో ఉంటే బాగుండేది, అక్కడైతే అసలు ఇంత వర్క్ ఉండేది కాదు, చాలా ఎక్కువ టైం ఉండేది. భలే సినిమాస్ అవన్నీ చూస్తూ ఉండేవాళ్ళము.
మళ్ళానమ్మా నాన్ని
అమ్మ బద్దల దగ్గర మళ్ళీ కిస్ పెట్టు చేతులు
ఇక్కడ అవిని నువ్వు ఎక్కడి నుండి వచ్చావు నాన్న అంటే అమ్మ బొజ్జల నుండి అని అలా చూపిస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న మీద ప్రేమ వచ్చేసింది, ఇంకా చేతులు కట్టుకొని విచిత్రం విచిత్రంగా చేస్తున్నాడు.
ఎందుకే చేతులు కట్టుకున్నావు? ఆమా మామ
బంగారు బంగారు అమ్మ అమ్మ
బాయ్ చెప్తల్లి, బాయ్. తగిలిందా? అయ్యో అయ్యో,
బాగా తగిలిందా?
గోడ తగిలిందా? అయ్యా పద్దాక నీకు ఫోన్ చేయ, గోడ చూపియా. అది వీడియో కాల్ అవని మామూలు కాల్ అవని.
ఉషి పోసుకుంటావా? వెళ్ళి ఉషి పోసుకో.
అమ్మో అమ్మో.
ఎక్కడికి ఉషి పోసేసుకుని వచ్చేసేయి. ఉషి పోసుకుని.
ఇంకా హవి అల్లరైతే అలాగుంది. మొత్తానికి నేను జార్స్ అయితే ఆరిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే పోసాను. ఆ రిమైనింగ్ మూడిట్లో ఏం పోయాలో అర్థం కాలేదు. ఇంక ఇవి ఉన్నాయన్నమాట మసాలా, కారం అవి అన్నీ. చూద్దాము, చేంజ్ అయితే చేస్తా చిన్న చిన్నగా, చెప్పాను కదా. సో ఇదేనండి వ్లాగ్. ఈ రోజంతా అయితే ఇలా గడిచింది. I hope మీకు అర్థమైంది అనుకుంటా. నేను వెయిట్ లాస్ అయితే అవ్వాలనుకుంటున్నాను. టిప్స్ ఏమన్నా ఉంటే మాత్రం ప్లీజ్ చెప్పండి. సో మీరందరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thank you. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you. Bye bye.